కొత్త బిజినెస్ కోసం ఆలోచిస్తున్నారా ఈజ్ ఆన్ డిస్ట్రిబ్యూషన్ కోసం కాల్ చేయండి నైన్ వన్ ఫైవ్ ఫోర్ సెవెన్ టూ నైన్ ఎయిట్ ఫైవ్ ఫోర్ వెల్కమ్ టు మీడియా సో జనరల్గా మోకాళ్ళ నొప్పులు ఈ సమస్య చాలా మందిని ఇబ్బంది పెడుతూ ఉంటుంది అయితే జనరల్గా బామ్స్ ఇలాంటివన్నీ వాడుతూ ఉంటారు ఏంటి పైపూతగా నొప్పి తగ్గడానికి రిలీఫ్ అవ్వడానికి వాటి వల్ల కూడా చాలా రకాల సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయని చెప్తున్న నేపథ్యంలో ఇంట్లోనే మనం మోకాల నొప్పులకి ఆయిల్ని తయారు చేసుకోవచ్చు సింపుల్ ఇంగ్రీడియంట్సే సో పూర్తి వివరాలు తెలుసుకుందాం మనతో పాటు ప్రముఖ వెజిటబుల్ థెరపిస్ట్ సన్ స్పిరిచువల్ సొసైటీ ఫౌండర్ లియో డైట్ స్పెషలిస్ట్ విక్రమాదిత్య గురుజీ ఉన్నారు గురుజీ నమస్తే అండి గురు గారు మోకాల నొప్పుల సమస్య మొన్న లియో డైట్ మోకాల నొప్పులు ఎలా తగ్గిస్తుంది అని చెప్తే చాలా మంది కామెంట్స్ రా మాకు ఈ డైట్ కావాలి ఇట్లా మాకు వస్తున్నాయి మోకాల నొప్పులు చిన్న ఏజ్ లోనే చిన్న ఏజ్ లోనే మోకాలు నొప్పులు వస్తాయి తగ్గించుకోవడానికి టాబ్లెట్స్ వాడితే ఆ కిడ్నీ ఎఫెక్ట్ పడడం ఇలా చూస్తూ ఉంటాము ఇంట్లోనే ఆయిల్ తయారు చేసి దాని మీద అప్లై చేసుకుంటే గనక నొప్పులకి రిలీఫ్ ఉంటుంది అంతేకాదు అవి చాలా మటుకు తగ్గిపోతాయని మీరు చెప్పారు అంటే నొప్పి అనేది కేవలం ఇండికేషన్ మాత్రమే మోకాళ్ళలో ఏదో జరుగుతోంది ఒక ప్రక్రియ చెడు జరుగుతోంది అక్కడ ఇబ్బంది ఉంది ఇప్పుడు చూడండి మనం అంటే ఇది వరకు ఇంత దినచర్యలో ఎక్కువసేపు నిలబడటం అనేది పనులు ఎవరికి ఉండేవి కాదు ఎంత ఎక్కువగా పని చేసినా అంటే పొలం పనికి వెళ్ళిన పొలంలో కూడా ఉదయం ఎనిమిది గంటలకి సద్దన్నం తినే సమయం అని మధ్యాహ్నం పన్నెండు పన్నెండున్నర నుంచి రెండు గంటల వరకు విశ్రాంతిని అలాగే సాయంత్రం ఆరు గంటల వరకు పనిచేయటం విశ్రమించడం అనేది ప్రకృతికి దగ్గరగా ఉండేది ఆ పనులు కూడా దానికి దగ్గరగా ఉంటాయి ఇప్పుడు ఒంగును చేయాలి పొలంలో నాట్లు వేయాలంటే వాళ్ళు కాసేపు నిలబడి నడున సరి చేసుకుని మళ్ళీ మట్టితో అనుసంధానంగా ఉండేవారు దానివల్ల పెద్దగా ప్రమాదాలు ఇప్పుడు మనం ఈ సింథటిక్స్ మీ మార్బుల్స్ వాటి మీద ఎక్కువసేపు నిలబడే ఉంటున్నాం లేదంటే కుర్చీలో కాళ్ళు ఏలాడ తీసుకుని కూర్చున్నాం దీని ప్రధానమైనటువంటి సమస్య ఏంటి అంటే కుర్చీల్లో కూర్చోవడం ఎక్కువసేపు కాళ్ళు ఏలాడ కూర్చోవడం అనేది మెయిన్ దీన్ని మనం మార్చుకోనంత వరకు మిగతావన్నీ చేసినా కూడా వ్యర్థమే దాన్ని ఇవన్నీ ఆలోచించే మన ఋషులు వాళ్ళు మనకి ఆయిల్స్ కొన్ని రకాలు అంటే తైలమర్దనం గుణవర్ధనం అంటారు అంట ఒంటికి నువ్వుల నువ్వునే అప్లై చేసి బాగా మర్దనా చేసుకొని చేయడం వల్ల మన శరీరంలో వాత సంబంధమైనటువంటి సమస్యలు నువ్వుల నూనెలో మీకు అద్భుతమైనటువంటి క్షారగుణం ఉంటుంది కానీ అది వాతాన్ని సమింపజేస్తుంది నువ్వులలో ఉన్నటువంటి క్షారగుణం వాతాన్ని సమింపజేస్తుంది అందుకని ఎక్కడైతే ఉందో అక్కడ ఆయిల్ మర్ద ఆయిల్ రాసి బాగా మర్దనా చేయడం ద్వారా అక్కడ అక్యుములేట్ అయినటువంటి వాయువు చెడిపోయిన వాయువు బాగుపడడానికి అవకాశం ఏర్పడుతుంది అలాగే నువ్వుల నూనెలో ఉన్నటువంటి కాల్షియం బోన్స్ని శక్తివంతం చేస్తుంది ఓకే ఇప్పుడు మీరు చెప్పే ఆయిల్ ఉంటుంది ప్రధానంగా తీసుకునేది ఈ ఆయిల్ కి తయారు చేసుకోవడానికి ఈ నిప్పులు తగ్గించే మోకాళ్ళ నిప్పులు తగ్గించే ఆయిల్ తయారు చేసుకోవడానికి కావాల్సింది నువ్వుల నూనె ప్రధానంగా దీంట్లో ఉన్నటువంటి ఆ క్షార గుణము వాతాన్ని తగ్గించేటువంటి తత్వం ఈ నవంబరు డిసెంబరు జనవరి వరకు అంటే అక్టోబర్ నుంచి మనం విరివిగా వంటల్లో కూడా నువ్వుల నూనె వాడాలి ఈ సీజన్ కి తగ్గట్టుగా మనం ఇంతకుముందు సమ్మర్ అంతా కూడా మే నుంచి అక్టోబర్ వరకు కూడా వేరుశనగ నూనె అది మనలో కఫాన్ని వృద్ధి చేస్తుంది కఫాన్ని మెరుగుపరుస్తుంది ఇప్పుడు ఇదంతా కూడా వాతాన్ని తగ్గించడానికి ఈ సీజన్ చలి సీజన్ అంతా కూడా మనం నువ్వుల నూనె ఒంటికి రాసుకోవడం కానీ లోపలికి తీసుకు ఆహారంగా తీసుకోవడం కానీ చేయాలి దాంట్లో ప్రధానంగా మనం ఇక్కడ నువ్వుల నూనె తీసుకున్నాం దీంతోపాటు ఈ నొప్పికి కారణం అక్కడ ఇమ్యూనిటీ సిస్టమ్ చెడిపాటు దానికోసం వేపాకులు తీసుకుంటాం వేపాకులో వ్యాధి నిరోధక శక్తి అధికంగా ఉంటుంది అలాగే ఇవి కూడా క్షారగుణం వెల్లుల్లికి కూడా వాతాన్ని తగ్గించే శక్తి అధికంగా ఉంటుంది దీంట్లో కూడా ఇమ్యూనిటీ సిస్టమ్ వ్యాధి నిరోధక శక్తి అధికంగా ఉంటుంది కాబట్టి వెల్లుల్లి తీసుకున్నాం అలాగే మెంతులు మనకి వాతాన్ని నివారించడంలో చాలా అద్భుతంగా పనిచేస్తాయి ఇవి లోపలికి కూడా తీసుకుంటాం అలాగే మనం పైపోతగా కూడా దీన్ని వాడుకోవడానికి అవకాశం ఉంది ఇక్కడ వాము తీసుకుంటాం వాము కూడా ఎసిడిక్ నేచర్ ని ఆల్కలైన్ గా మార్చడానికి చాలా అద్భుతంగా ఉపయోగపడుతుంది లవంగాలు ఇందులో మనకి ఒక రకమైనటువంటి కౌంటర్ ఇరిటెంట్ నొప్పి నుంచి ఉపశమనం పొందడానికి కావలసినటువంటి ఎంజైమ్స్ దీంట్లో ఉంటాయి ఇక దీన్ని మనం స్మూత్గా రావడం కోసం దాంట్లో కూడా మనకు కావాల్సినటువంటి పోషక విలువలు ఉంటాయి అలూవేరా అవేరా జెల్లు దీన్ని తీసుకుంటాం ఇవన్నీ కలిపి ఒక తైలంగా తీసుకుని దాన్ని ఎవరైతే ఎక్కువగా మోకాళ్ళ నొప్పులతో బాధపడుతున్నారో వాళ్ళు సహజంగా ఇప్పుడు పెద్దవాళ్ళు ఇదివరకు అయితే ఇప్పుడు అందరికీ కూడా ఇదే సమస్య నిన్న మొన్న ఎక్కడో చెప్పాను నేను పూర్వం మన ఇంటి గోడలకి సున్నంతో వేసినటువంటి వైట్ కలర్ ఉండేది ఇప్పుడు అన్ని కూడా ప్లాస్టిక్ పెయింట్స్ సింథటిక్ పెయింట్స్ వీటి వల్ల ఏంటంటే కంటితో కూడా హీలింగ్ జరుగుతుంటుంది సింథటిక్ పెయింట్స్ వేసుకోకూడదు వేసుకోకూడదు తెల్ల సున్నం మనకంటే పూర్వం అంతా కూడా మట్టి గోడలు పేడతో అలికి దాని మీద తెల్లటి సున్నం సున్నం బట్టీలో తయారు చేసిన సున్నం వేసేవారు అది చూడగా చూడగా కళ్ళు చూడండి కెమెరాలో ఏదైనా బ్యాలెన్స్ అన్బ్యాలెన్స్ అయితే ఏం చేస్తారు వైట్ మీద బ్యాలెన్స్ చేస్తారు మనం రోగ్రస్తం అయ్యే మన శరీరంలో ఉన్నటువంటి ఎముకలు కాల్షియంతో తయారైతే తెల్లగా ఉంటాయి బోన్ అంతా కూడా ఆ కళ్ళతో చూడడం ద్వారా కూడా మనకి ఎముకలకి మంచి జరుగుతుంది ఎక్కడున్నాయి న్యాచురల్ సున్నంతో వేసినటువంటి గోడలు లేవు లేదు ఇవన్నీ కూడా మనం జీవన విధానంలో మార్చుకుంటూ వస్తే ఈ నిప్పులు అనే బాధ నుంచి బయటపడతాం ముందుగా స్టవ్ వెలిగించండి సో మనం మోకాల నొప్పులు ఆయిల్ ప్రిపేర్ చేద్దాం గురుజీ సరే మన ఇంట్లో ఇనుముది ఉంటే పెట్టొచ్చు ఐరన్ ఇక్కడ ఐరన్ దాంట్లో గానీ మీకు మట్టి మూకుడు కూడా చాలా అద్భుతంగా పనిచేస్తుంది అంటే వాటిలో ఉన్నటువంటి ఐరన్ లో ఐరన్ మూకుల్లో ఉండేటువంటి ఐరన్ కూడా యాడ్ అవుతుంది యాడ్ అవుతుంది ఓకే మట్టి ముక్కల్లో అయితే మనకి ఎయిటీన్ మైక్రో న్యూట్రిషన్స్ యాడ్ అవుతాయి మట్టి ముక్కల్లో కూడా చేసుకోవచ్చు ఇది ఓకే ఇది మనం ముందుగా నువ్వుల నూనె వేయాలమ్మా ఓకే ఎంత క్వాంటిటీ అయినా తీసుకోవచ్చు అంటే ఒక మీరు ఇక్కడ ఉన్నటువంటి కూడా ఇంచుమించు హండ్రెడ్ గ్రామ్స్ క్వాంటిటీలో ఉన్నాయి ఇది ఒక టూ ఫిఫ్టీ గ్రామ్స్ ఓకే నువ్వుల నూనె నువ్వుల నూనె టూ ఫిఫ్టీ గ్రామ్స్ త్రీ అలా తీసుకుంటే మంచిది తర్వాత వెల్లుల్లిపాయలు వేయండి కొంచెం చితగొట్టు వేస్తే మంచిది ఓకే జీ మీరు చెప్పినట్లుగా వెల్లుల్లిపాయల్ని కొంచెం క్రష్ చేసి వేద్దాము కొంచెం వేడెక్కిన తర్వాత వేయాలి నెమ్మదిగా వేయండి అసలు ఈ వెల్లుల్లిపాయలు అద్భుతమైనటువంటి ఫ్రాగ్రెన్స్ అది అరోమాగా కూడా పనిచేస్తుంది వెల్లుల్లిపాయలు వంద గ్రాములు తీసుకోవాలి వేపాకులు ఒక గుప్పెడు మెంతులు ఒక యాభై గ్రాములు వీళ్ళు మన వాళ్ళు అడుగుతూ ఉంటారు ఎన్ని ఏదో చెప్పలేదు మీరు అని చెప్పేసి వంద గ్రాములు వెల్లుల్లిపాయలు యాభై గ్రాములు మెంతులు మనం వేపాకు వేశాం కదా అందుకని చిటుపట్ల లాడుతుంది అది ఒక గుప్పెడు వేపాకులు ఒక టూ ట్వంటీ ఫైవ్ గ్రామ్స్ వామ్ వామ్ కూడా మనకి అంటే పెయిన్ కిల్లర్ లాగే పని చాలా అద్భుతంగా పనిచేస్తుంది లవంగాలు టెన్ గ్రామ్స్ ఒక తులం ఇది ఒక మంచి ఎర్రమెటిక్ ఆయిల్ లాగే మీరు అంటే చూడండి మనకి మహా నారాయణ తైలం దొరుకుతూ ఉంటాయి బల అతిబల తైలాలని కూడా మనకి ఆయుర్వేదంలో దొరుకుతాయి ఇవి వాత గజాంకుశ అని మనకి కొన్ని రకాల ఔషధాలు ఉంటాయి వాతాన్ని తగ్గించేవి మనం ఇంట్లో పెట్టుకునేటువంటి హోమ్మేడ్ వాత ఓకే అంటే బాగా మంటగా ఉంది మోకాల దగ్గర నీరు చేరింది అన్నప్పుడు కూడా స్వెల్లింగ్స్ స్వెల్ అంటే ఉన్నప్పుడు మనకి యాంటీ ఇన్ఫ్లమేటరీ పనిచేస్తుంది ఇది ఓకే నొప్పి తగ్గించడానికి పనిచేస్తుంది నొప్పి తగ్గించడానికి అక్కడ కార్టిలేజ్ పుట్టాలి అక్కడ ఇన్ఫెక్షన్ తగ్గి రిజనవేట్ సెల్స్ యాక్టివ్ అయ్యి కొత్త కణజాలు నిర్మాణం జరగాలి కాబట్టి అల్లబేరు ఎప్పుడేస్తాం గురువు గారు చివరిలో వేద్దాం అమ్మా ఇంకొంచెం కొంచెం రంగు మారుతుంది రంగు మారినప్పుడు ఎల్లో కలర్ వచ్చినప్పుడు వేయాలి సో బాగా ఎవరైనా దీన్ని ఎవరికి వాళ్ళ ఇంట్లో తయారు చేసుకుంటే చాలా బాగుంటుంది ఇప్పుడు అందరికి చిన్నపిల్లలకి కూడా ఉంది వాళ్ళ చిన్నపిల్లలకి శుభ్రంగా మోకాళ్ళకి మా చేతుల దగ్గర రాసి వాళ్ళని ఆడుకోవడానికి కుదిలేస్తే వాళ్ళు ఆడు ఒక ఇరవై నిమిషాలు కరగంట ఆడుకున్న తర్వాత స్నానం చేస్తే కూడా చాలా మంచిగా ఉంటుంది అంటే నేను అనుకుంటాను ఏంటంటే ఇప్పుడు దాంట్లో వెల్లుల్లిపాయలు లవంగాలు మెంతులు వాము ఉన్నాయి కాబట్టి అవి కొంచెం మంట కలిగించేవి కదా పెద్ద ఎక్కువ ఇరిటేషన్ ఉండదమ్మా కౌంటర్ ఇరిటెంట్ గా ఉంటుంది ఏం కాదు ఏమీ కాదు పది పదిహేను నిమిషాలు అలా వదిలేసి వేడి నీటితో కాపడం పెట్టడం కానీ అవి చేయాలి అలాగే ఆహారంలో కూడా మార్పులు చేసుకోవాలి ఎసిడిక్ నేచర్ ఉన్నటువంటి ఆహారాన్ని తక్కువగా తినాలి బాడీ ఆలకలైన అయితే చాలా సమస్యలకు పరిష్కారం లభిస్తుంది అది ఏ ఏజ్ అయినా సరే ఓకే సో మనం ఎలవేర వేస్తాము మొత్తం వేస్తాం వేసేయండి మొత్తం వేసేయండి అది చూసారా ఆ స్మెల్ ఎంత అద్భుతంగా ఉందో చాలా అద్భుతంగా ఉంది అంటే మనకి ఒక సామెత ఉంటుందమ్మా ఉల్లి చేసే మేలు కూడా వెల్లుల్లికి ఉన్నటువంటి లక్షణం అది ఉల్లి కాదు అది వెల్లుల్లి అందరూ నీరుపై పచ్చి తినేస్తూ ఉంటారు ఇది కడుపులోకి తీసుకోవడం కన్నా పై పూతలకి ఇలాంటి ఆయిల్ తయారు చేసుకోవడానికి వెల్లుల్లి ఇప్పుడు చాలా బాగా పనిచేస్తుంది ఒకప్పుడు అంటే ఒక ఆయుర్వేద డాక్టర్ వచ్చారు వాళ్ళకి హెడ్ ఎక్ వస్తుంటే కొంచెం వెల్లుల్లిపాయలు దంచుకొని ఇలా పెట్టుకున్నారు షూట్ కి వచ్చినప్పుడు అదే అంటే అది పెయిన్ కిల్లరే పెయిన్ కిల్లర్ ఇది అంటే ఇప్పుడు అందరూ ఏం చేస్తున్నారు అంటే పొద్దుటే రెండు వెల్లుల్లిపాయలు తింటాం మంచిదని చెప్పేసి పచ్చి పోల్చుకుని తినేస్తున్నారు అవును దానివల్ల గ్యాస్ట్రిక్ పెరుగుతుంది లోపల కొన్ని ఆర్గాన్స్ ని పాడు చేస్తుంది దాంట్లో ఉన్నటువంటి గుణం అంటే కలిసిన పదార్థంతో మారుతుంది వెల్లుల్లి అంత మంచిదే కానీ ఎక్కువగా లోపలికి ఇంటెక్ తీసుకోకుండా ఉండడం మంచిది ఓకే ఇప్పుడు ఇది ఒక పదిహేను ఇరవై నిమిషాల పాటు మరిగాక ఇవన్నీ కూడా కలర్ మారిపోయినాయి సో ఆయిల్ కూడా కలర్ మారింది తర్వాత దీన్ని ఒక గాజు దాంట్లోకి మార్చుకుని గాజు కానీ పింగాని దాంట్లో స్టోర్ చేసుకోవచ్చు ఓకే రెగ్యులర్ గా మీకు స్ట్రెస్ ఇవన్నీ తీసేయాలి కదా గురుజీ అవన్నీ వడకట్ చేసుకోవచ్చు అసలు ఎంత సింపుల్ గా తయారు చేసుకోవచ్చు ఆయిల్ ఇవన్నీ కూడా ఇంట్లో దొరికేవి మనకు మార్కెట్లో దొరికేవి నాచురల్గా సహజ సిద్ధమైనవి వీటికి మనం ప్రిజర్వేటివ్స్ అవి వాడక్కర్లేదు అవును దీంట్లో అయినా కొంచెం స్మెల్ బాగుండాలి అనుకుంటే మనకి మార్కెట్లో పుదీనా పువ్వు అని దొరుకుతుంది అవును అవి కూడా కలుపుకుంటే ఇంకొంచెం చల్లగా కూడా ఉంటుంది అది మీరు అన్నట్టు కొంచెం క్షారగుణం ఉంది కాబట్టి మండే గుణాన్ని కలిగి ఉండొచ్చు దానికి మనము పుదీనా పువ్వు వేసుకోవడం వల్ల చల్లగా కూడా ఉంటుంది అంత ఇరిటేషన్ ఎక్కువగా లేకుండా ఉంటుంది ఇది ఒక పచ్చకర్పూరం పుదీనా పువ్వు కూడా వేసుకుంటే ఆ స్మెల్ బాగుంటుంది మనకి మరింత ఔషధ గుణాలు పెరుగుతాయి ఇది తర్వాత మనము ఒక గాజు స్టోర్ చేసుకుంటే అది ఉంటుంది ఆయుర్వేదంలో దేనికైనా సరే అంటే తైలాలకి ఎక్కువగా ఎంత ఎక్కువ నిలువ ఉంటే దాంట్లో ఉన్నటువంటి ఔషధ గుణాలు మరింతగా పెరుగుతాయని శాస్త్రం చెప్తుందమ్మా ఆయుర్వేదంలో మాత్రమే డేట్ పెరిగే కొలది సంవత్సరాలు పెరిగే కొలది దాంట్లో ఉన్నటువంటి ఔషధ గుణాలు మరింతగా వృద్ధి చెందుతాయి ఓకే ఇది పెయిన్ ఆయిల్ మోకాళ్ళ నొప్పులు ఇబ్బంది పెడుతున్నా మోకాళ్ళలో నీరు చేరిన అక్కడ మంటగా అనిపిస్తున్నా ఇన్ఫ్లమేషన్ ఉన్నా ఇది చక్కగా అద్భుతంగా పనిచేస్తుంది ఇది రెగ్యులర్గా నిప్పులు లేకపోయినా సరే రెగ్యులర్ గా శనివారం శనివారం మనకు సమయం దొరికినప్పుడల్లా మోకాళ్ళ చుట్టూ రాసుకుని మసాజ్ చేసుకుని స్నానం చేస్తే భవిష్యత్తులో ఎప్పుడైనా ఇబ్బంది పడాల్సి వస్తే ముందు ఫస్ట్ అంటే ఇది తైల గుణవర్ధనం అన్నారు కాబట్టి ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఉంటాయి ఆరోగ్యకరంగా అందరూ సమాజం ఆరోగ్యకరంగా ఉండడానికి అవకాశం ఉంటుంది చక్కటి గురువు గారు మీరు అంటే ప్రాచీన గ్రంథాల్లో ఏముంటుంది పూర్వీకులు ఏం చెప్తారు దాన్ని ఇప్పటి టెక్నాలజీకి అనుగుణంగా మాకు చెప్తారు అంటే మేము ఎలా ప్రిపేర్ చేసుకోవాలి ఇంట్లో అనేది చాలా సింపుల్ సింపుల్ ఇంగ్రీడియంట్సే దొరకని అయితే ఏం కాదు సో ఈ విధంగా అందరూ తయారు చేసి వాడుకోవాలని కోరుకుందాం పెయిన్ ఆయిల్స్ బయట దొరుకుతాయి కానీ దాంట్లో ప్రిజర్వేటివ్స్ ఉంటాయి కెమికల్ క్రీమ్స్ ఎక్కువ ఉంటాయి క్రీమ్స్ ఎక్కువ ఉంటాయి ఆయిల్స్ ఉండవు కానీ మనకి ఆయుర్వేదిక షాప్స్ లో కూడా దొరుకుతాయి బృంగరాజు అని మహానారాయణ తైలం నారాయణ తైలం తైలం బలాతైలం తైలం అని ఇలా చాలా రకాలు ఉంటాయి అవి డాక్టర్లు పర్యవేక్షణలో పంచకర్మలు చేసేవాళ్ళు వాళ్ళు చేస్తుంటారు మరి అంత చేయించుకునే ఓపిక స్తోమత సమయం మనకు ఉండకపోవచ్చు అందుకని ఇంట్లో ప్రిపేర్ చేసుకోవడానికి మనకి అందుబాటులో ఉన్నటువంటి ఔషధాలు వాటిని మనం ఎలా ప్రిపేర్ చేసుకుని వాడుకోవడం ద్వారా ఆయిల్ నూనె తీసుకోవాలి నువ్వుల నూనె సరే కానుగ పట్టించిన నువ్వుల నూనె అది అంటే ప్యూర్ కాకుండా నల్ల నువ్వులతో తీసుకున్నది అయితే ఇంకొంచెం ఎక్కువగా బాగా నల్ల నువ్వు బ్లాక్ నల్ల నువ్వులతో చేసిన నూనె అయితే ఇంకొంచెం ఇంకో ఆ గుణాలు ఇంకా ఎక్కువగా ఉంటాయి దాంట్లో ఇది ఒళ్ళంతా కూడా రాసుకుని ప్రతి వారంలో రోజు అయినా కనీసం నెలకొకసారి అయినా చేస్తే రేపొద్దు ఎప్పుడూ ఇబ్బంది పడతాం దానికి ముందు మన శరీరం ఆరోగ్యంగా ఉన్నప్పుడు వ్యాధి నిరోధక శక్తి బాగున్నప్పుడు సమస్యని ఎదుర్కోవడానికి శక్తి ఎక్కువగా ఉంటుంది చక్కటి ఇన్ఫర్మేషన్ నువ్వుల నూనె జనరల్ గా ఆరోగ్యానికి తీసుకోవచ్చు మనం కుకింగ్ ఆయిల్ గా కూడా తీసుకోవచ్చు మోకాళ్ళ నొప్పులకి ఇలాంటి ప్రాబ్లమ్స్ చిన్నపిల్లలకి చారన్నం పెట్టి పైన నువ్వు నూనె కాల్షియం వస్తుంది కదా అంటే కాల్షియం వస్తుంది ప్లస్ అది అరోమా టేస్ట్ చాలా బాగుంటుంది ప్రతి దాంట్లో కూడా పప్పు ఆవకాయ పచ్చడి వేసుకుని పైన అంటే ఆల్రెడీ నువ్వుల నూనెతో ఆవకాయ పచ్చడి పట్టారు కానీ అన్నం పెట్టుకున్నప్పుడు ఆ పప్పు ఆవకాయ వేసుకుని కొంచెం నువ్వుల నూనె వేసారు కొంచెం ఇంకొంచెం మనం బెటర్గా ఉన్నా ఉన్నప్పుడు ఆవు వేసుకుంటారు అది వేరే కానీ నువ్వుల నూనె అలా కూడా తీసుకోవచ్చు ఓకే చక్కటి ఇన్ఫర్మేషన్ గురించి అందరూ కూడా ఇది తయారు చేసి వాడుకోవాలని కోరుకుందాం నొప్పులు ఉన్నాయి లేదు వదిలేసిన నార్మల్గా కూడా ఇది బాగా ఉపయోగపడుతుంది

ఐ ఐ ఐ ఐ ఐ ఐ ఐ డ్రీమ్ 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 మీడియా మీడియా కి హ్యూజ్ ప్లీజ్ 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 సబ్స్క్రైబ్ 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 టు టు అంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న మీరైతే గంట గుర్తు ఫర్ సచ్ వీడియోస్ ప్లీజ్ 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 సబ్స్క్రైబ్ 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 టు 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 ఐ ఐ ఐ డ్రీమ్ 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 మీడియా iDream, please subscribe to iDream Media. For best entertainment and information, please subscribe iDream. And don't forget to subscribe to iDream.